స్థానిక ఏలూరు వన్ టౌన్ నారాయణ ఈ టెక్నో స్కూల్లో వావ్ స్టూడెంట్స్ ఇన్వెస్టిట్యూటర్ పాఠశాల ఎంతో ఘనంగా నిర్వహించింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక టౌన్ సిఐ ఎన్ రాజశేఖర్ హాజరై విద్యార్థి ఎన్నికల్లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బ్యాడ్జెస్ ను అందజేసి విద్యార్థులను ప్రశంసించారు ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి భవిష్యత్తులో వారందరూ ఉత్తమ లీడర్స్ కావాలని చెప్పారు ఉభయ గోదావరి జిల్లాల ఏజీఎం ఎంపీ రామిరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ ప్రోగ్రాం ఆవశ్యకతను తెలియజేశారు అంతేకాకుండా విద్య ఎంత విలువైన ఆయుధమో తెలియజేస్తూ విద్యార్థులు దాన్ని ఉపయోగించి ఉన్నతమైన స్థానాలలో నిలవాలని తెలియజేశారు పిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి భవిష్యత్తుకు మార్గదర్శక కావాలని సూచించారు పాఠశాల ప్రిన్సిపల్ వి కామేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికలు భవిష్యత్తులో విద్యార్థులు బాధ్యతాయుతంగా నడుచుకోవడానికి మార్గాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో అకాడమిక్ డేన్ ఇజ్రాయిల్ వైస్ ప్రిన్సిపల్ సౌందర్య సత్యవాణి ఏఓ నరేష్ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొని జయప్రదం చేశారు Naran education institutions <laughs> <laughs> So we will go with the program. Thank you. RSD of Yes. All the children, teachers, students, those who are elected as to hand over the sashes. Jonas Dillon. Followed by Hope Stephens. Adhi Hope Stephens. Dawans. Is Dawans the best? We just can see his job heavy. We Please. Of now and a group of school Eluru branch swearing in as the what? to render our services wholeheartedly and obey the rules and regulations of school. Please go back to your place. I give a brief introduction and landscapes on the river bank of government, which is Pune. <laughs> our colored agents of the analytical the Narayana schools as token of our love and gratitude. <laughs> Young entrepreneurs you <laughs> so a sir, and the నమతి గోనతమ ఆదివో ఆది గోనతమ కుడుఆగ నమయవో నిందన నతీయో సేసాథము దేవ పరమ వెంకట నమహ్రీవో ఒక ఇన్స్టిట్యూషన్ నడపడం ఒక ఫ్యాక్టరీని పెట్టాలనుకోవడం ఒక కంపెనీకి హెడ్ కావాలనుకోవడం అనుకోవాలి అది మన స్టూడెంట్స్ నుంచే అనుకోవాలి ఇది మన ఫ్యాకల్టీ కూడా ఏదన్నా విషయం వచ్చినప్పుడు మోటివేషన్ క్లాస్ వచ్చినప్పుడు కూడా మన వైపు నుంచి కూడా అది ఉండాలండి కొంచెం ఎందుకంటే మన గోల్ నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు విషయంలో చెప్తున్నాను మా రేంజ్కి తగ్గట్టు మిగిలిన చిన్న స్కూల్లో చదువుకోవడం అది ఉంటుంది కదా ఆ టైంలో నేను ఎంత జీతం గల ఇంత శాలరీ గల పోస్ట్ చేయాలి అని నేను మాత్రమే అనుకున్నాను చెప్పింది అదే ఏ ఉద్యోగం అయినా సరే ఏ ఉద్యోగస్తులైనా సరే లీడర్ కింద పనిచేయాల్సిందే చెప్పింది చేయాల్సిందే కానీ ఆ లీడర్ కూడా తినేటట్టు వాళ్ళని కూడా శాసించేటట్టు ఒక వర్గం ఉంది ఎవరు వాళ్ళు గుడ్ సర్వీస్ రెస్పాన్సిబిలిటీ మనకు ఉత్తరాల్సింది ఏంటి అంటే ఇది మన టీం స్కూల్ టీవీ మన ఏలూరు మన ఏలూరు

We will prepare a separate, uh, what it's called, called, secret place where they will cast their vote and drop the paper in the box. And later on, a list of teachers, they will count and the announcement is done. Ah, that part is over now. That part you all know. Yes or no? You have done elections, everything is over. Now, we are very lucky. We have with us our Honorable Inspector of Police, Ashok Ashya So. Be fair and be kind and be honest. Be transparent in what all you do. Listen to others and work together as a team and make our school a best place to learn and grow. All the best to the new team members.